Hi friends, welcome to the my channel. మనకు హిమాలయాల్లో ఉన్నటువంటి కేదార్నాథ్ ఆలయము అంటే చాలు రెండు వేల పదమూడు జూన్ పదహారు భారీ వర్షాలు వరదలే గుర్తుకు వస్తాయి. ఈ ప్రమాదంలో ఎంతోమంది మరణించారు. అలాగే ఈ ఆలయానికి ఎంతో ప్రత్యేకమైన గుర్తింపు కూడా ఉంది. ఈ ఆలయం ఒక ముక్తిని ప్రసాదించే క్షేత్రంగా చూస్తారు చాలామంది భక్తులు. అయితే ఈ ఆలయాల్లో చాలా అద్భుతాలు ఉన్నాయి. వాటిని ఇప్పటి వరకు కూడా ఎవరు సైంటిస్టులు కూడా గుర్తుపట్టలేకపోయారు. మరి ఆ రహస్యాలు ఏమిటి అని మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ఈ ఆలయంలో స్వామివారి దర్శించుకోవడానికి ఎంతోమంది భక్తులు ఇక్కడికి వస్తూనే ఉంటారు. మరికొంతమంది మాత్రం తమ యొక్క జీవితాన్ని త్యజించి తపస్సు చేసుకుంటూ ఇక్కడే ఉండిపోతారు. మరి ఈ ఆలయం మాత్రం ఏడాది అంతలో కూడా ఆరు నెలలు తెరిచి ఉంటే మరొక ఆరు నెలలు మూసి కనబడుతూ ఉంటుంది. అయితే ఈ ఆరు నెలలు కూడా గుడిలోన ఉన్నటువంటి కాగడాలు వెలుగుతూనే ఉంటాయి. అది ఎలా వెలుగుతుంది అన్నది మాత్రం ఎవ్వరికీ తెలియదు. ఈ ఆలయానికి మహాభారత యుద్ధానికి సంబంధం ఉంది. పాండవులు తమ యొక్క రక్త సంబంధికులను చంపేసినప్పుడు శివుడికి వారిపైన కోపం వస్తుంది. అప్పుడు శ్రీకృష్ణుని ఆజ్ఞ మేరకు పాండవులు శివునికి క్షమాపణ చెప్పడానికై వెళ్తారు. కానీ శివుడు మాత్రం వీరికి కనిపించకుండా దాక్కుని తిరుగుతూ ఉంటారు. అలా గుప్తకాశిలో ఉన్నటువంటి పాండవులను చూసిన శివుడు అక్కడి నుంచి మాయమైపోయి మరొక ప్రాంతానికి వెళ్తారు. ఆ ప్రదేశాన్ని ఇప్పుడు కేదార్నాథ్ అని పిలుస్తున్నాము. ఈ విషయాన్ని తెలుసుకున్న పాండవులు కూడా కేదార్నాథ్ వచ్చేసరికి వారిని చూసిన శివుడు ఎద్దు రూపాన్ని ధరించి గేదెల మందలో కలిసిపోతాడు. కానీ పాండవులు తెలివిగల వాళ్ళు కాబట్టి శివుణ్ణి గుర్తుపట్టేస్తారు. అప్పుడు శివుడు దున్నపోతు రూపంలో భూమిలో తలదూర్చేస్తూ ఉన్నప్పుడు భీముడు తన బలంతో దున్నపోతు రూపంలో ఉన్న శివుణ్ణి భూమిలోనికి వెళ్ళిపోకుండా అడ్డుపడతాడు. అలా శివుడు తల శరీరం నుంచి వేరైపోయి వేరే చోట పడిపోతుంది. శివుడి మొండ మాత్రమే కేదార్నాథ్లో ఉండిపోతుంది. తలపలిన ప్రదేశంలో పశుపతినాథ్ ఆలయం ఉంటుంది. కొన్నేండ్లకు పూర్వము ఈ ఆలయానికి ఒక సాధువు వస్తాడు. అయితే ఇది ఆలయమంతా కూడా మూతపడే సమయము. అప్పుడు మూతపడితే మళ్ళీ ఒక ఆరు నెలల వరకు దాన్ని తెరవరు. అయితే ఆ సాధువుకు తనివితీరా ఎక్కువసేపు ఆ స్వామి వద్ద ఉండాలనుకున్నాడు. కానీ అక్కడ పూజారులు అందుకు వీలు కాదు అని చెప్పేసరికి మిగతా భక్తులతో పాటుగా చూసి వస్తాను అని చెప్పి లోపలే ఒక మూలన ఉండిపోతాడు. ఇక సాయంత్రం అయ్యేసరికి భక్తులను పంపించేసి పూజారులు ఆలయాన్ని మూసివేస్తారు. కానీ ఆ సాధువు మాత్రం అక్కడే ఉండిపోతాడు. ఇక అంతా కూడా వెళ్ళిపోయాక ఆయన ఒక్కడే ఆలయమంతా కూడా తిరుగుతాడు. అలా తన స్వామిని దర్శించుకుంటాడు. అలా రాత్రి అయిపోతుంది. ఆలయంలో ఎవ్వరూ ఉండరు. ఇక స్వామిని తలుచుకుంటూ ఆయన్నే చూసుకుంటూ కూర్చొని ఉండిపోతాడు సాధువు. ఇక అప్పటికే చాలా దూరం ప్రయాణం చేసి వచ్చేపాటికి చాలా ఆకలి వేస్తూ ఉంటుంది అతనికి. సరే, అక్కడ స్వామివారికి పెట్టిన పండ్లను తింటాడు. అక్కడ స్వామివారి దగ్గర వెలిగించిన నూనె మాత్రము కొంచెం ఉంటుంది. మరి ఆరు నెలల పాటు ఇవి ఇలాగే వెలుగుతూ ఉంటాయి అని చెప్పారు కదా, ఎలా ఇక్కడ నూనె ఎలా ఎవరు పోస్తారు అంటూ ఆ రోజు రాత్రికి అక్కడే నిద్రపోతాడు. ఇక తెల్లవారుజామున లేచేసరికి ఆయన నిద్రపోయిన కొంత దూరంలో పండ్లు కనబడతాయి. కానీ దీపాల్లో మాత్రం నూనె అయిపోతూ కనబడుతూ ఉంటుంది. అయ్యో, ఇప్పుడు ఎలా, ఇక్కడ నేను ఒక్కడనే ఉన్నానే, నేను ఇప్పుడు ఎక్కడి నుంచి నూనె తీసుకురావాలి అని అనుకుంటూ ఉంటాడు. అక్కడ ఉన్న స్వామివారితో మాట్లాడుతూ ఆ పండ్లన్నింటినీ కూడా తినేస్తాడు. కాసేపు ఆ సాధువు ఆలయం చుట్టూరా తిరిగి ఆ కేదారనాథుడితో కాసేపు మాట్లాడుకొని అలా నవ్వుకొని రాత్రి అయ్యేసరికి నిద్రపోవడము, ఇదే కూడా ప్రతిరోజు అక్కడ జరుగుతూ ఉంటుంది. అయితే అక్కడ ఆ రోజు రాత్రికే అక్కడ ఉన్నటువంటి దీపాలలో నూనె అయిపోయే పరిస్థితి ఏర్పడింది. ఇక ఏం చేయాలో తెలియక ఆ మహాశివుని తలుచుకుంటూ ఆ పండ్లను కాస్త తినేసి నిద్రపోయాడు. అలా మూడో రోజు కూడా గడిచిపోయింది. అయితే ఆ రోజు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఎందుకంటే తెల్లవారాక నిద్రలేచి చూస్తే ఆలయం అంతా కూడా తిరిగాడు. అయితే విచిత్రంగా ఆరిపోతాయి అని అనుకున్న దీపాలు ఇంకా వెలుగుతూనే కనబడ్డాయి. అలా కనిపించేసరికి ఆశ్చర్యపోయాడు. రాత్రి ఏమో నూనె అయిపోయింది అనుకున్నాము, కానీ ఇంత నిండుగా ఒక్క రాత్రిలోనే నూనె ఎలా వచ్చేసింది? ఆ విషయం అర్థం కాక తల పట్టుకున్నాడు. అలా రోజు ఆయన ఆ శివుడితో మాట్లాడుకోవడము, రాత్రి అయ్యేసరికి మంచిగా కూడా పండ్లు రావడము, అవి తినడము, ఆలయం చుట్టూరా తిరగడము, ఆ తర్వాత నిద్రపోవడము, రోజూ కూడా ఇదే దినచర్యగా మారిపోయింది. అలా చివరికి ఆరు నెలలు గడిచిపోయాయి. ఆలయం తెరవడానికి మళ్ళీ పూజారులు వచ్చారు. అయితే ఆలయం తెరిచాక అక్కడ పడుకొని ఉన్న ఆ సాధువును చూసి అంతా కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఆయన తమతో ఆ రోజు మాట్లాడినటువంటి సాధువే కదా, ఇన్ని నెలల పాటు ఇక్కడ ఒక్కడే ఎలా ఉన్నాడు, అసలు ఇక్కడ ఉన్నటువంటి చలికి ఎలా బ్రతికి ఉన్నాడు, అలా అనుకొని ఎన్నో ప్రశ్నలు వారికి మెదిలాయి. ఇక వారిని చూశాక ఆ సాధువు లేచి అక్కడి నుంచి బయటికి వచ్చేశాడు. అలా kedarnath చుట్టుపక్కల ప్రాంతాలకు వెళ్ళాడు. కానీ ఆయనకు మాత్రం ఆ ప్రాంతాన్ని, ఆ శివుణ్ణి విడిచిపెట్టి వెళ్ళబుద్ధి కావడం లేదు. ఇక ఆ సాధువు అక్కడే ఉండి పోవాలని నిర్ణయించుకున్నాడు. ఇక ఈ లోకంలో తనకంటూ ఉన్నది ఆ మహాశివుడే కదా అనుకున్నాడు. అయితే ఆలయ పూజారులు మాత్రము ఈ విషయాన్ని ఆలయ కమిటీ దృష్టికి కూడా తీసుకెళ్లారు. దాంతో వారికి అనుమానం వచ్చింది, అతను ఒక దొంగ అయి ఉండవచ్చు, ఆలయం నుంచి ఏదైనా పట్టుకు వెళ్ళాడేమో అని అతన్ని వెతికి పట్టుకున్నారు. అయితే అతను దొంగ కాదని ఎంత చెప్పినా వారు వినిపించుకోలేదు. అక్కడే ఒక సీసీటీవీ అమర్చడం వలన అక్కడ లోపల ఏం జరిగిందో చూడడం మొదలుపెట్టారు. ఆ వీడియో చూసేసరికి వారంతా కూడా షాక్ అయిపోయారు. ఎందుకంటే అక్కడ ఆ స్వామి ఎవరితోనో నవ్వుతూ మాట్లాడుతూ కనిపిస్తున్నాడు, కానీ ఎదురుగా మాత్రం ఎవరూ కనబడడం లేదు. అతనికి రోజు పండ్లు ఒక ప్లేట్లో రెడీగా ఉంటున్నాయి, కానీ అవి ఎవరు పెడుతున్నారో కూడా కనిపించడం లేదు. అలాగే దీపాలు ఆరిపోయే సమయంలో అందులో ఎవరో పోసినట్లుగా నిండగా కూడా నూనెతో దీపాలు కళకళలాడుతూ ఉన్నాయి. ఇవన్నీ చూసేసరికి వారికి చాలా ఆశ్చర్యం కలిగింది. లోపల నుంచి సాధు ఒట్టి చేతులతో వచ్చాడు కాబట్టి అతను దొంగ కాదు అన్న విషయం అర్థమైపోయింది. వెంటనే అంతా అతని కాళ్ళ మీద పడ్డారు. క్షమించండి అని అడిగేసరికి ఆయన కూడా వారిని క్షమించేశాడు. ఇక వారందరికీ అసలు విషయం అర్థమైపోయింది. ఎందుకంటే అతని బ్రతకడము, అతని జుట్టు ఊడకపోవడము, ఇంకా ప్రాణాలతో బ్రతికి ఉండడము అనేది అంతా కూడా ఆ శివయ్య లీలనే.
అలా భక్తుని ఆయన పల్లిచ్చి కాపాడుకున్నాడు. ఇక ఆరు నెలల పాటు ఆలయంలో దీపాలు ఎలా వెలుగుతాయో అన్న విషయం కూడా స్పష్టంగా అర్థమైపోయింది. అదంతా కూడా శివయ్య లీలే అని అనుకున్నారు. శివుడు లయకారుడు, అన్నీ కూడా తానే చూసుకుంటాడు, అన్నీ కూడా తానే భరిస్తాడు, తన భక్తులని కాపాడుకుంటాడు. ఇక ఆ సాధువు వారిని క్షమించేసి వెళ్ళి అక్కడే కేదార్నాథ్లో సెటిల్ అయిపోయాడు. అక్కడే తపస్సు చేసుకుంటూ దొరికింది తింటూ ఆ స్వామివారి ధ్యానంలో లీనమైపోయాడు. అడిగిన వారందరికీ కూడా ఆ స్వామివారి లీలా మహత్యాన్ని చెప్తూనే ఉన్నాడు. ఎన్ని ప్రళయాలకైనా సరే ఈ ఆలయం చెక్కు చెదరకుండా ఉంటుంది. అంత గొప్పగా నిర్మించారు ఆ ఆలయాన్ని. ఈ ఆలయ నిర్మాణ పద్ధతి కూడా చాలా ప్రత్యేకంగా ఉంది అని శాస్త్రవేత్తలు కూడా చెప్తూ ఉన్నారు. కేదార్నాథ్ ఆలయాన్ని ఉత్తర దక్షిణ దిశగా నిర్వహించారు. రెండు వేల పదమూడులో వచ్చిన వరదలను తట్టుకొని నిలబడగలిగింది అని శాస్త్రవేత్తలు చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఇంకో విశేషం ఏమిటి అంటే ఈ ఆలయ నిర్మాణానికి ఉపయోగించినటువంటి రాయి ఇక్కడ ఎక్కడ కూడా దొరకదట. ఇక ఈ ఆలయాన్ని నిర్మించినటువంటి రాళ్ళు ఎలాంటి వాతావరణానికైనా సరే తట్టుకొని నిలబడగలుగుతాయి. అందుకే నాలుగు వందల ఏండ్ల పాటు మంచు కింద ఈ ఆలయం చిక్కుకుపోయినప్పటికీ ఆ రాళ్లలో ఎలాంటి మార్పు కనిపించలేదట. ఈ ఆలయం ఎనభై ఐదు అడుగుల ఎత్తు, నూట ఎనభై అడుగుల పొడవు, ఎనభై అడుగుల వెడల్పుతో ఉంటుంది. ఇంకో విశేషం ఏమిటంటే ఈ ఆలయం యొక్క గోడలు పన్నెండు అడుగుల మందంతో నిర్మించారు. ఈ దేవాలయం ఆరు అడుగుల ఎత్తైన స్తంభం పైన కట్టారు. ఇక ఈ ఆలయం రాళ్ళు సిమెంట్ ఏమాత్రం వాడకుండా ఇంటర్లాకింగ్ సిస్టంతో చేశారు అని తెలుస్తూ ఉంది. కేదార్నాథ్ గురించి తొలి ప్రస్తావన స్కందపురాణంలో మనకు కనబడుతుంది. స్కందపురాణం ప్రకారం కేదార్ అనేది జటాజుటం నుంచి పవిత్ర గంగను విడుదల చేసే ప్రదేశము అని పిలుస్తారు. ఒక్కసారి శివుణ్ణి నమ్మితే అది ఒక వ్యసనంలాగా తయారైపోతుంది. ఆయన కోసం ఏదైనా సరే చేసే స్థాయికి వెళ్ళిపోతాము. ఎందుకంటే శివుడు అంటే మనకు ఒక అద్భుతమైన శక్తి. ఆయన్ను కొద్దిగా ఆరాధించినా చాలు, ఆ శక్తి మనకు కూడా వచ్చేస్తుంది. అంత గొప్ప దేవుడు ఆ కేదార్ శివుడు. ఆయన భక్తులను కాపాడుకోవడంలో ముందుంటాడు. ఓకే, మరి ఇది కేదార్నాథ్ ఆలయ విశేషాలు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.